ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరాలయం కార్తీకమాస ఉత్సవాల శోభా స్వరూప్యాలు, భక్తి ప్రవాహాలు, మంగళధ్వనులతో శ్రీకాళహస్తీశ్వరాలయం మరోసారి భక్తి స్ఫూర్తిని నింపింది. కార్తీక మాసంలో ప్రతిదినం నిర్వహించిన విశేష పూజలు, సేవలు, అర్చనలకు మంగళం పలుకుతూ స్వామివారికి బిల్వార్చన, అమ్మవారికి కుంకుమార్చనల కార్యక్రమాలు ఈ నెల పంతొమ్మిదవ తేదీతో శాస్త్రోక్తంగా ముగిశాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నిర్వహించే ఈ ఉత్సవాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామికి లక్ష బిల్వార్చన చేయడం, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు సమర్పించడం ఆలయ ప్రత్యేక వైభవంగా నిలుస్తుంది. ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గురు దక్షిణామూర్తి ఆలయం వద్ద ఆలయ సంప్రదాయం ప్రకారం అష్టోత్తర శతకలశాలను ప్రత్యేకంగా అమర్చారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ స్వామినాథన్ పరశురాం గురుకుల్ నేతృత్వంలో వేద మంత్రోచ్చారణల మధ్య పూజలు ఘనంగా జరిగాయి. కార్తీకమాసం మొత్తం తోడంగా అలంకార మండపంలో ప్రతిరోజు స్వామి అమ్మవార్ల గర్భగుడి ఎదుట వేద పండితుల వేద పారాయణం, ప్రత్యేక అలంకారం, శాస్త్రోక్త కార్యక్రమాలు సాగాయి. భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి దర్శనం, సేవలలో పాల్గొనడంతో ఆలయ ప్రాంగణం రోజంతా రద్దీగా కనిపించింది. మూడో కాల అభిషేకం అనంతరం నిర్వహించిన ప్రదోషకాల అభిషేకం ఆలయంలో భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచింది. కార్తీక బహుళ అమావాస్య సందర్భంగా స్వామి అమ్మవార్లకు అష్టోత్తర శత కలశాభిషేకం నిర్వహించటం ఈ సంవత్సరపు ముఖ్య ఆకర్షణగా నిలిచింది. ఉత్సవాల ముగింపుగా ఆలయ సంప్రదాయం ప్రకారం బిల్వపత్రాలు, కుంకుమలను మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమున ఊరేగింపుగా సన్నిధి వీధి నుంచి అంతరించిని జీవనది స్వర్ణముఖీ నదిలోకి తీసుకెళ్లి భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో ఆ దృశ్యం ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత అలరించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఈ పుణ్య కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొట్టే సాయి దంపతులు, పాలక మండలి సభ్యులు, వేద పండితులు, ఆలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned to Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో వస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
వాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు కార్తీక మాసము అత్యంత వైభవంగా నిర్వహించబడుతోంది. అందులో భాగంగా కూడా పంతొమ్మిదవ తారీఖున అమావాస్య. ఈ అమావాస్య రోజున శ్రీ స్వామి అమ్మవారికి నిర్వహించిన బిల్వార్ బిల్వార్చన, కుంకుమార్చన అన్ని కూడా నిమ పరిపూర్ణం చేసి ఆ అర్చన చేసిన నిర్మాల్య బిల్వమును కుంకుమను కూడా స్వర్ణముఖి నదిలో నిమజ్జనం చేసి అటు పిమ్మట సాయంకాల ప్రదోషకాలం ముందు కూడా శ్రీ స్వర్ణముఖి నది తల్లికి విశేషంగా కూడా నదీహారతులు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ నదీహారతుల్లో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమ శివాయ.
స్వామి చెప్పండి.
ఓం నమ శివాయ. అలాగే ఈ స్వర్ణముఖి నదిలో నదీహారతులు నిర్వహించే సమయమున భక్తులందరూ కూడా స్వర్ణముఖి నదిలో దీపములు వదిలినా కూడా ఆ స్వర్ణముఖి నదీ దేవి యొక్క ఆశీస్సులు, అలాగే శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సుల వలన దీర్ఘ సౌమంగళ్యము, పుత్ర పౌత్ర అభివృద్ధి, వంశాభివృద్ధి, అలాగే పరమేశ్వరుడు యొక్క ఆయుష్, పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదముతో శివ సాయుధ్యమును పొందుతారు.
అదే ఓకే.
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామివారి మందు స్వామివారి క్షేత్రమందు కార్తీక మాసము నాలుగవ సోమవారం ముగించిన పిమ్మట బుధవారం రోజున అనగా పంతొమ్మిదవ తారీఖున కార్తీక బహుళ అమావాస్య అమావాస్య రోజున విశేషంగా కూడా స్వామివారికి జరిపిన లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన అన్ని కూడా నిర్మాల్యమును తీసుకొని స్వర్ణముఖి నదిలో సమర్పించడం జరుగుతుంది. అటు పిమ్మట ప్రదోషకాలమందు స్వర్ణముఖి నది దేవికి నదీహారతులు అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ నదీహారతుల్లో పాల్గొని స్వర్ణముఖి నదిలో దీపాలు వదిలినా కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం నమ శివాయ.
నువ్వు ఏడ నువ్వు వెనక ముందర పోయి కొట్టుకుంటావు ఊతులా.
వెనక్కి రానా? నాకు రావద్దు, రా నువ్వు వెనక్కి రానా?